తిరుమల లడ్డు వివాదం ఇక నటీనటుల మధ్య, హీరోల మధ్య చిచ్చు పెడుతున్న సందర్భం కనిపిస్తోంది. ఇక తిరుమల లడ్డు విషయంలో ప్రకాశ్ రాజ్ ఏదైతే ట్వీట్ చేశారో పవన్ కళ్యాణ్కి, ఆ ట్వీట్ పట్ల పవన్ కళ్యాణ్ స్పందించారు. ఆ స్పందించిన విధానం తప్పు అనే కోణంలో మరొక్కసారి ప్రకాశ్ రాజ్ ఆయన ఒక మీడియా వీడియో సందేశం పంపించిన సందర్భం కనిపిస్తోంది. ఇక పవన్ కళ్యాణ్ ఏం చెప్పారు, ఏం మాట్లాడారు, ప్రకాశ్ రాజ్ ట్వీట్ని ఏ విధంగా అర్థం చేసుకున్నారు, ఆయన ప్రతిస్పందన ఏంటి అనే అంశం పట్ల ఇటు పవన్ కళ్యాణ్ స్పందించిన విధానాన్ని ప్రకాశ్ రాజ్ తప్పుపడుతున్న సందర్భం కనిపిస్తోంది. ఇక కొద్దిసేపటి క్రితం పవన్ కళ్యాణ్ ప్రెస్ మీట్లో మాట్లాడిన అంశాలను ప్రస్తావిస్తూ ఆయన ఒక వీడియో సందేశాన్ని పవన్ కళ్యాణ్కి షేర్ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. పవన్ కళ్యాణ్ గారు, మీరు నా ట్వీట్ని మరొక్కసారి చదవండి, అపార్థం చేసుకోకండి, నేనేం మాట్లాడాను, మీరేం అర్థం చేసుకుంటున్నారు అనే కోణంలో ఆయన ఈ వీడియో రికార్డర్ పంపించిన సందర్భం కనిపిస్తోంది. నేను విదేశాల్లో షూటింగ్లో ఉన్నాను, ఈ నెల 30వ తారీఖున హైదరాబాద్ వస్తాను, వచ్చినప్పుడు మీరు అడిగే ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం చెప్తాను. ఈలోపు మరొక్కసారి మీకు టైం ఉంటే నా ట్వీట్ని మరొక్కసారి చదవండి, అర్థం చేసుకోండి అనే కోణంలో ప్రకాశ్ రాజ్ పవన్ కళ్యాణ్కి సూచించిన సందర్భం కనిపిస్తోంది. ఇక అంతకుముందు తాను ఏం చెప్పాను, మీరేం అర్థం చేసుకున్నారు, మీరేం తిప్పుతున్నారు అనే కోణంలో ప్రకాశ్ రాజ్ పవన్ కళ్యాణ్ని సూటిగా ప్రశ్నించిన సందర్భం కూడా కనిపిస్తోంది. ఏది ఏమైనప్పటికీ లడ్డూ వివాదం కాస్త నటీనటుల మధ్య విభేదాలకి కారణమవుతున్న పరిస్థితి కూడా కనిపిస్తోంది. మనం చూసాం, ఈరోజు పవన్ కళ్యాణ్ హీరో కార్తీని కూడా మందలించిన అంశం, ఆ తర్వాత ప్రకాష్ రాజ్ని కూడా మందలించిన అంశం కనిపిస్తోంది. ఇక ఈ వివాదం లడ్డూ నుంచి ఇటు నటీనటుల మధ్య ఏమన్నా పరిణమిస్తుందా అంటే అవుననే సమాధానాలు కూడా వినిపిస్తున్నాయి. లేదా ఇంతటితో సమస్య పోతుందా అనే అంశం పట్ల కూడా ఇటు లోతైన చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే 30వ తారీఖున ప్రకాష్ రాజ్ హైదరాబాద్ వస్తే దీని కొనసాగింపు ఉంటుందా, ఈలోపే సమస్య పోతుందా అనే అంశం పట్ల కూడా చర్చ జరుగుతోంది.